ఈ మధ్యకాలంలో క్రైస్తవ లోకంలోకి కొత్త కొత్త బోధకులు, అబద్ధ బోధకులు పుట్టగొడుగులాగా పుట్టుకొస్తున్నారు కదా. మరి ఈ బోధకుడు కూడా కొత్త అబద్ధ బోధకుడు అనుకునేరు. కాదు కాదు, ఇది బాగా ముదిరిన ముసలి అబద్ధ బోధకుడు. ముసలోడే కానీ గట్టిగా ఉన్నాడు, మామూలుగా కాదు. ఇక ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం చర్చిలో తెల్ల తెల్ల అంగీలేస్తాడు, తెల్ల తెల్ల పైంట్లు వేస్తాడు. ఇక కువైట్ దేశానికి అటు ఇటు పోతాడుల్లా పోయి ఇక మంచి మంచి జీన్స్ ప్యాంట్లు వేస్తాడు. ఇక కాకది కథ మామూలుగా ఉండదు. షోకులు మొత్తం యంగ్స్టార్ లాగానే తయారవుతాడు. రాను రాను ఈ ముసలోడు కూడా గిట్లా తయారవుతుండు. ఇక నేనెందుకు అందరు అబద్ధ బోధకులు కొత్త కొత్త వాళ్ళు పుట్టుకొస్తుర్రు, నేనేం తక్కువ అనుకున్నాడో ఏమో, లోపలున్న దయ్యం గిట్లా బయటకు వస్తే ఇక ఊదుడు పా ఊదుడు బాబాలాగా అవతారం ఎత్తిండు. ఇక చూడుర్రి, ఈయన పేరు జేహో బోహో, మరి ఏమర్థం ఊదుడు ఉన్నట్టుంది. ఈ గాలి ఊదుడు ఎక్కడ నేర్చుకుండో, చిన్నప్పుడు టైర్ పంక్చర్ దుకాణాలలో పనిచేసిండా లేకుంటే గాలి కొట్టి టైర్లల్లో పని చేసిండా నాకు అర్థమవుతలేదు. కానీ ఇగో గిట్లా ఏసయ్య మాత్రము నిల్చున్న వాళ్ళని మాత్రము పడిపోయిన వాళ్ళని నిలబెట్టిండు. కానీ ఈ ముసలోడు మాత్రము మంచిగా నిల్చున్న వాళ్ళని గిట్లా చేస్తుండు. ఏమనాలే, వాళ్ళందరూ ఎడ్డి గుడ్డేలుగులాగా చూస్తున్నారు చూడుర్రుల్లా. ఇగో గిది నేటి క్రైస్తవ్యంలో. అరే దినదినము సావుకు దగ్గరైతున్న ముసలోడు కూడా గింత గిట్లాంటి కథలు పడుతూ ఇవన్నీ వీడియోలు పెట్టి ఆ చెవుల తుంటల్లాగా ఒక మైకు పెట్టుకొని గిట్లాంటి కథలు పడుతుంటుంటుంటే చీ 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 చీ, ఏం కిరాస్తాన్ మతం రా, ఏం యేసుప్రభురా, ఏం బైబుల్ రా అని చెప్పేసి మన కోసం ప్రాణం పెట్టిన దేవుణ్ణి పరిశుద్ధ గ్రంథాన్ని తిట్టబట్టే. ఎందుకు తిడుతున్నారు అని అంటే ఇగో ఈ ముసలోడు సిగ్గు శరమేమన్నా ఉందా అని చెప్పేసి అంటున్నారు జనము. ఎందుకంటే అగో ఉన్న జుట్టంతా సగం ఊడిపాయే, తెల్ల వెంట్రుకలు వచ్చే, గింత బొర్రేసుకొని ఇవన్నీ వేసుకుంటా గీ జిమ్మిక్కులు గీ ఊదుడు బాబా అవతారం ఎత్తుడు అవసరమా? గీ ముసలి వయసులో ఇవన్నీ కథలు పడుడు గీ ఏషాలు అవసరమా అని చెప్పేసి అంటున్నారు జనం. చూడురులా గిలాంటి దొంగ బోధకుల వల్లనే కదా, మిమ్మును బట్టియే కదా అన్యజనులు దేవుని నామాన్ని దూషిస్తున్నారని చెప్పేసి బైబిల్ చెప్తుంది కదా. ఇగో గీ జిమ్మిక్కులు అవసరమా? అవి చూపించుకొని గీ ముసలోడు గీ ఫైవ్ జీ టెక్నాలజీ యూజ్ చేయాలన్నా, అందరికీ సినిమా నా నేను చేస్తున్న ఏషాలు చూడుర్రు అని చెప్పేసి ఇవన్నీ చూపించుకున్నాడు అవసరమా? అవి కింద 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 వడగొట్టుడేది, పడిపోయిన వాళ్ళని నిలబెట్టిండు దేవుడు. గీ ఊదుడు బాబాని చూడుర్రి. ఈ జేహో నువ్వు నీ గీ గిట్లాంటి దుకాణాలు బంద్ చేసుకో బిడ్డ. నువ్వు కువైట్లోకి వెళ్ళి ఆ డేవిడ్ గొల్లా అనేటోనితో తిరిగింది, నువ్వు ఎవరెవరిని ఎంట పెట్టుకొని పోయినవు, నీ కథ ఏంది, నీ షోకులేంది, నీ జీన్స్ ప్యాంట్లు, నీ టీ షర్ట్లు, నీ తెల్ల బట్టలు, నీ మార్పిడి కథలు, నీ షోకులన్నీ, నువ్వు గుట్టల మీద కూసుండేటి, బీచ్ల పక్కన కూసుండేది, ఎవరిని తీసుకొని పోతావు, నువ్వు ఏడేడ ఉంటావు అనేది అన్ని కథలు తెలుసు. జేహో ఈ దుకాణాలు కనుక బంద్ చేయకపోతే.
నీ నీకు జాకిలు పెట్టి లేపట్టాల్సి వస్తుంది, నీ కథలు మొత్తం బయటకు తీయాల్సి వస్తుంది జేహు. ఇవన్నీ ఊదుడు గీ లెక్కలు బంద్ చేసేయి. ఎంత ఊది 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 నీ నోట్లున్న కంపంతా వాళ్ళ నోట్లో పెట్టినట్టు అయిపోతుంది చూడుర్రి. ఇగో గీ పనికి మాలిన వేషాలు కాకుంటే ఏమంటారులా? అందరు కొత్త కొత్త వాళ్ళు పుట్టుకొని వస్తున్నారు. ఇగో నేను కూడా గీ పాతోడే కానీ కొత్తగా అయిండు చూడుర్రి. ఇట్లా అందరు కొత్త కొత్తగా వస్తున్నారు కదా, నేను కూడా ఒకటి చెయ్యాలనుకున్నాడు ఏమో చూడుర్రి. ఇగో దానికి ఇక చక్కదనానికి ఏమైనా చేయగలను, కథ మొత్తం మార్చగలనని పాట పెట్టుకుండు ఈ అయ్యగారు. ఈ పాటకు తగ్గట్టు పనులు గట్లనే ఉన్నాయి చూడు. ఏమైనా చేయగలను ఆ పాట ఏంది, నీ కథ ఏంది, నీ వ్యవహారం ఏంది? ఇగో ఆ పాటని కూడా ప్రతి ఒక్క అబద్ధ బోధకుడు ఇగో గిట్లా వాడుకుంటున్నారు చూడుర్రి. ఈ తర్వాయి ఏంది, ఈ ఏషాలు ఏంది? ఇలా ఎవరైనా బైబిల్లో సేవకులు చేశారా? ఇది ఇలాంటి దొంగ బోధకుల్ని, ఇలాంటి ముసలి గుంట నక్కల్ని నమ్మి మోసపోకండి క్రైస్తవులారా, జాగ్రత్త.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.